హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్ అండి. తెలంగాణ ప్రజలకు కొత్త పాస్ పుస్తకాలు జారీ చేయనున్నట్లు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇటీవల జరిగినటువంటి శాసనసభ సమావేశాల్లో భూభారతి బిల్లును ఆమోదించిన నేపథ్యంలో గత బీఆర్ఎస్ జారీ చేసినటువంటి డెబ్బై లక్షల పట్టాదారు పాస్ పుస్తకాల స్థానంలో కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలను రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వనుంది. కొత్త పాస్బుక్లలో ధరణి వ్యవస్థ యొక్క సింగిల్ కాలం ఫార్మాట్తో పోలిస్తే తాజా పట్టా పాస్ పుస్తకాల్లో భూమి యాజమాన్యం యొక్క వివరణాత్మక చరిత్రలో సహా పదకొండు నిలువు వరుసలు కూడా ఉంటాయని చెప్తున్నారు. తాజా పట్టాదారు పాస్బుక్లలో జారీ ప్రక్రియ వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ ప్రారంభంలో కానుందని ఆర్థిక వర్గాలు అయితే చెప్తున్నాయి. అదేవిధంగా భూభారతి బిల్లు ఆమోదం కోసం గవర్నర్ జిష్ణుదేవ్ వ్యవస్థకైతే పంపారు. అదేవిధంగా ఇది ఆమోదం పొందినటువంటి తర్వాత ధరణి పోర్టల్లో స్థానంలో భూమాత పోర్టల్ అయితే ఇవ్వనున్నారు. నవీకరించబడినటువంటి పట్టాదారు పాస్ పుస్తకాలలో తెలంగాణలోని ప్రతి వ్యవసాయ భూమి యజమానికి సంబంధించినటువంటి కేటాయించబడినటువంటి ఆధార్తో సమానమైనటువంటి ప్రత్యేక గుర్తింపు సంఖ్య అయినటువంటి భూదాన్ నంబర్ కూడా అందులో ఉంటుందని, ప్రారంభంలో తాత్కాలిక భూదాన్ జారీ చేయబడుతుంది. ఇది భూభాగాల యొక్క జియో రిఫరెన్స్ ఇంకా పెండింగ్లో ఉందని సూచిస్తుంది. ఇదిలా ఉంటే వ్యవసాయ భూమి రికార్డులో ఏమైనా వ్యత్యాసాలను కూడా పరిష్కరించడానికి ఒక వివరణాత్మక క్షేత్ర సర్వే కూడా అనుసరించబడుతుంది. పూర్తయినటువంటి దీని తర్వాత భూ యాజమాన్య శాశ్వత హక్కు సంబంధించినటువంటి భూదాన్ నెంబర్ను కూడా అందులో ఉంచుతారు. ఇది జియో రెఫరెన్స్ డేటా యొక్క ఖచ్చితత్వాన్ని అయితే నిర్ధారిస్తుంది. అవి భక్త ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ హయాంలో జారీ చేయబడినటువంటి పట్టా పాస్ పుస్తకాల స్థానంలో బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క ధరణి వ్యవస్థను ప్రవేశపెట్టారు. అదేవిధంగా ధరణి పాస్బుక్లను ఒకే కాలంలో భూమి యాజమాన్యం ఏకీకృతం చేసినప్పటికీ దాంట్లో ఉన్నటువంటి మునుపటి సంస్కరణలో కనిపించే క్లిష్టమైన వివరాలను విస్మరించారు. ఇది విస్తృతమైనటువంటి విమర్శలు, వ్యత్యాసాలను, ఆరోపణలు కూడా దారితీసింది. కాబట్టి దీనికి సంబంధించి ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి చట్టాన్ని రద్దు చేసి భూభారతి చట్టాన్ని కూడా రూపొందించాలని ఈ విధంగా నిర్ణయం అయితే తీసుకుంది. ధరణి పాస్బుక్లలో ఒకే కాలంలో భూమి యజమాని ఏకీకృతం చేసినప్పటికీ ఈ విధంగా మనకు కొన్ని కనపడుతున్నాయి. కాబట్టి దీనికి సంబంధించి ఈ విధంగా ప్రభుత్వం అయితే కొత్త నిర్ణయం అయితే తీసుకుంటుంది. కొత్త పాస్ పుస్తకాలు కూడా జారీ చేయనున్నట్లు ఈ విధంగా అప్డేట్ అయితే ఇవ్వనుంది. ఫ్రెండ్స్, రైతుల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.